హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే మస్తున్నాం. అయితే ఎండాకాలం అయితే వచ్చింది కాబట్టి ఈ మధ్యలో బయట స్పెండ్ చేస్తున్నాం.
ఏయ్
ఎప్పుడు ఎక్కువ శాతం అయితే ఇంట్లో ఉంటాము, కానీ ఓన్లీ ఎండాకాలంలో మేము బయట టైం స్పెండ్ చేస్తాం అన్నమాట.
ఇగో
సాయంత్రం పూట బయట మాత్రం మస్తు చల్లగా ఉంది మంచిగా, కానీ కొంచెం దోమలు ఉంటాయి, భయం.
లేవు.
ఇక ఇట్లా ఉంటుంది వాళ్ళ ఇక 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 దొరకబట్టాలి. ఒక మట్టి ఉంది, ఇక మట్టి ఒకటి ఎత్తుకొస్తే జర్ర రిలీఫ్ ఉంటుంది.
ఇది ఇదంతా లెవెల్ ఉంటుంది, అటు సందేహం లేదు, అందుకే ఇంత ధైర్యంతో తిరుగుతున్నాం.
సందే ఉంటుంది అటు. ఇక అంటే అది కట్టేసినాం కాబట్టి ఏం కాదు. గొగ్గడ కొంచెము ఆడ మట్టి ఉంచాలి ఖచ్చితంగా. ఈ మట్టి రోజు రోజు తీసేస్తాను నేను. తీసుకుంటాను చేతి చూచిన చూచు చూచు చూచు. ఇక వచ్చి మెట్లు ఎక్కుతాడు, ఇక గిట్ట ఎక్కుతాడు. అటుకలు ఎక్కరా నాన్న?
దీన్ని
ఎల్లో ఎల్లో ఇద్దరు. ఈ ర్యాక్లు కూడా కలర్లు వేసి కింద వేసేసారు. ఇది మొత్తం ఖాళీ చేసి కొంచెం మాకు బయట మెసులుకోవడానికి చేసుకోవాలి బావిడ. ఇక్కడ చీకట్లు సరిగ్గా ఏర్పడం కానీ గిటికలు ఏర్పడుతున్నాయి ఏర్పడుతున్నాయి. ఇక బట్టలు ఎండేస్తా. పొద్దున వెండి అసలు బట్టలు ఎండేలే ఎండేలే మర్చిపోయినా అసలు. నాకు పని మర్చిపోయి ఏదైనా వేసినాక అప్పుడే చేస్తే చేస్తా, లేదంటే జర్రంతా దొరికిందనుకో.
అది నేను చూస్తే
ఇద్దరు ఆట ఆడతారు, ఇద్దరు ఆట ఆడతారు. అగ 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 ట్విన్స్ చేసినట్టు వేస్తారు ఇద్దరు. తిరుగుతారు. నన్ను వీడియో కూడా తీసుకొని ఇస్తలేరు నాకు. నేను ఇప్పుడు చాయ్ తాగి ఇక్కడ కూర్చున్నా. ఇగో కొడతాను చాయ్ తాగి ఫోన్ చూసుకుంటే ఇక్కడ కూర్చుందా. పొద్దున బట్టలు నైట్ చేస్తాను అంటే చేస్తారు చేస్తారన్న. అయితే మళ్ళీ పొద్దున ఎండపోవడానికి కారణం ఏంటంటే పిండినప్పటికి 9 ఏమైంది, ఎండ మస్తు కొట్టింది, ఎండకు మొత్తం కలర్ వేయించిపోతుంది. ఇక కొంచెం మేము చల్లబడడానికి వేద్దాం అనుకున్నా, మర్చిపోయాను.
ఫోన్ ఎట్లా దొక్కుతున్నారు కాలు
అమ్మి దండం కట్టమంటే బాగా దండం కడతలేడు. ఇక మాకు దండం ఇదే అయిపోతుంది అనమాట.
సీల్ మాడుతుంది అంత.
అంత కలర్ వేసినాం, కలర్ వేసినా కొంచెం అంటలేదు. ఇది దీనికి మొత్తం వేసాం కదా కలర్ అంటలేదు. ఇవన్నీ ముందుగా ఆడినంత పాతాడు. ఇక మెల్లగా అడిగి పోయినానుకో ఉన్నది కోసం. ఇప్పుడు కూడా వీడియో తీసి ఉంటుంది షార్ట్ వీడియోలు షార్ట్ తీసి అయిపోతాను నేను. కట్టుకోవాల్సిన బావ ఈరోజు అంబలు పోసుకుంటాం నైట్. అయితే మక్కగారాలు చేసుకున్నాము, వెళ్ళకు కట్టుకోవద్దాం. పెడతా ఎసరు పెడతా ఏడైతుంది మరి.
పెట్టు.
యాక్చువల్లీ నైట్ ఎప్పుడంటే ఎప్పుడన్నా షాక్ కాకు, 5 years back night. మా చిన్నోడు కడుపులోకి రా చెప్తున్నా, మా చిన్నోడు కడుపులో రాకముందు తీసుకున్నా.
5 ఇయర్స్ బ్యాక్ కానీ వేసుకోలేదు కదా ఎక్కువ.
అంతకుముందు 1 year వేసుకున్నా. మా చిన్నోడు కడుపులో వచ్చినాక 9 months వరకు వేసుకున్నా. డెలివరీ అయ్యేదాకా వేసుకున్నా. అంటే డెలివరీ రైలు పోతానం కూడా వేసుకున్నా ఈ నైట్. ఇక డెలివరీ అయినాక ఫీడింగ్ నైట్ కాదు కాబట్టి పక్కన పెట్టేసిన. ఈ 2 సంవత్సరాల అర్థం పక్కకే పెట్టేసిన. 2 ఏళ్ళు వేసుకున్నా, 2 ఏళ్ళు పక్క పెట్టిన. మా వాడు చిన్నోడు పాలు బంద్ చేసినాక మళ్ళీ స్టార్ట్ చేసిన. అందుకే కొంచెం అప్పుడు కొంచెం లావు ఉన్నా, ఇంకా లావు ఉన్నా. మళ్ళీ కాటన్ నైట్ కొంచెం అట్లే కొడతా. ఒక షార్ట్ తీసినా కూడా అక్క నువ్వు ప్రెగ్నెంటా మళ్ళీ ఎన్ని మంత్స్ అని అడిగారు. చాలా మంది అడుగుతారు కదా నేను ప్రెగ్నెంట్ కాదు, నా పొట్టన అట్లా అయిపోయింది అసలు ఎన్నిసార్లు చెప్పినా మన సబ్స్క్రైబ్ అడుగుతూనే ఉంటారు. ఇక గట్క కోసం అని చెప్పి వాటర్ పెట్టిన. దొడ్డు పేరు బాబా గారెలు చేసిన అని చెప్పారు కదా, అందుకే రైస్ కొంచెం ఉంది, మా చిన్న సరిపోతుంది. కొంచెం వేడి చేసి తిని పెడుతుంది, మళ్ళీ అంతా చల్లనం అవుతుంది కాబట్టి ఏమో ఉండ ఏమో చూపిద్దాం అనుకున్నా. మన సబ్స్క్రైబర్ గట్కది చూసినాను అసలు పొద్దున పెట్టిన.
ఏది నానబోసినా నాకు తెలియదు అవ్వ, నానబోసింది. పురుగులు వస్తున్నాయి మరి మంచిగానే ఉందా? ఖరాబ్ అయిందా?
ఎండకు పెడితే పులుపు ఎక్కడం అంటే ఇది ఎండకు పెడతారనమాట.
ఇప్పుడు ఎండ పెట్టినావా?
ఇది పొద్దున్న నీకు చెప్పాలి, నేను బయట పెట్టి నేను సాయంత్రం పూట తెచ్చి పెట్టిన, కొంచెం అది పట్టి పోసిన
ఎండ గీడ కొడుతుందా మన కిచెన్లో? ఇప్పుడు అలా గట్క పోసినావా మొక్కలు? అబ్బో ఏ లడ్డు పోసిందిరా 15 ఏళ్ళ కింద తెస్తే. కానీ కాంతి ఏమనకు ఇక నన్ను ఏమనకు.
అట్లా. ఇక ఇది అంబలి కోసం అని చెప్పి, అంబలి ఏంటంటే ఇది మధ్యాహ్నం నానబెట్టి రేపు పోసుకోవాలి. కానీ నేను పొద్దున ఎందుకు నానబెట్టిన, ఇప్పుడు నైట్ 7:30కు వస్తుంది. ఎండలా ఉంది మొత్తం పొద్దున. నానా ఇక అంబలికి గ్యారెలు చేసిన కానీ దాచిపెట్టి, మా కన్నా కింద ఉంటే మొత్తం వేస్తూనే ఉంది వీటిని ఒకటని ఒకటి అని చెప్పి వాళ్ళ గిన్నెలు ఏడి దాచిపెట్టినా తింటప్పుడు చూపిస్తాను నేను. పరి బయట పోదాం ఇక, అది నేను అప్పుడప్పుడు చూస్తా. మమ్మీ
ఆగు.
పని ఇస్తా పా, ఇస్తా పా, అడిగా అడిగా ఇస్తా పా. అక్కడ కూర్చో కూర్చో కూర్చో, ఈడ కూర్చో, ఈడ గిడ లాయర్ ఏది అక్కడ అంటే పెట్టిందన్న. ఆహా, ఈడ ఒక దగ్గర బుక్కులు ఉన్నాయి అన్నీ చింపించేద్దా అయ్యో. ఇగో లాయన్ ఏమోడు చెప్తాడు నువ్వు. లాయన్ ఏది నాన్న? లాయన్ ఏది? లాయన్ ఏది? ఏది నాన్న?
ఎలిఫెంట్ చూపెట్టు మనం లైన్ అంటే లేదు కానీ
లాయ్
టైగర్
క్యాట్
ఎలిఫెంట్
ఊ నాయ్ ఊ ఆవు.
ఆవు
ఇది నీ ఉండి ఇప్పుడాక. గిదేంది నాన్న? ఇగో నీ గిదేంది? ఇగో గిది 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 నాయి కాదు, నీ స్నేక్. నాయి నీ వస్తాయి.
ఫిష్ ఫిష్ అనా?
ఫిష్ ఏడున్నా? ఏడున్నాయి ఫిష్?
గిదేందా? గిదేంది? ఇగో గిదేంది అమీర్? ఇదేంది?
అదేంటి?
గిది లాయనా? నాయ్.
పక్కదేంటిది?
గిదేందా? చూపిస్తాడు. Who who అంట, ఎలిఫెంట్. Who fish fee అంటాడు, ఫీ ఫీ అంటాడు. మా బాత్రూంలో టైల్స్ ఉంటాయి. స్నానం చేసే ఫిష్ ఫిష్ అంటే వాళ్ళని లోపలికి పోగానే తోలుకోగానే రోజు mummy fee mummy fee mummy fee అని చూపిస్తాడు వాటిని. ఫిష్ను జోక్ అనిపిస్తుంది. స్నానం చేసేటప్పుడు రోజు చేసే పట్లే అనిపిస్తుంది. మెల్లమెల్ల వద్దు. ఫ్రాక్ వస్తుంది, ఫ్రాక్ వస్తుంది, ఫ్రాక్ వస్తుంది, మస్తుంది. పెట్టుకోయ్యరు. అది ఉడకాలి ఇక. ఇప్పుడు టాస్క్ ఏంటంటే అది ఉడకాలి ఇక మనకు. మెల్ల ఉడికినాక అయినాక చూపిస్తుంది. ఇక ఈయన ఉండాలి ఒక్కోసేపు దాకా, కొంచెం తుక్కపైకి ఉడికేదాకా. అమ్మ వచ్చింది బయటకు పొర్రి. నాని పో, చూడు పో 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 నాని చూడు పో బయట పోరి.
దా దా
నాని విలువ అంటే ఏ ఏ అంటుండు.
నాని
నాని విలువ, నాని ఏది?
ఇగో
ఇది చూడు.
వానికి చేసుకోడు.
అప్ప ఇక అప్పలొచ్చి నాని అప్పలొచ్చింది, ఇగో పప్పలొచ్చింది ఇగో. నాని చూపించేవి, నానికి చూపించేవి ఏంటి చెప్పు. నానికి చూపించు, నానికి చూపించేవి.
చదువుకుంటున్నావా?
ఇగో నానికి చూపించు, చెప్పు నానికి చెప్పు,
అబ్బో, ఇవేం బొమ్మలేనా?
లైన్ చూపెట్టు, లైన్ చూపెట్టు.
ఇది చూపి చూపి.
నానికి చూపించు, లైన్ చూపించు, నానికి చూపించు.
ఇవేంటి?
నా
అన్నీ నానేనా?
ఆవు ఆవు
ఆబు
ఆవా నాయనే ఇది ఆవా? ఆవు.
చెప్పు నానికి. గిదేంది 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 నాని? గిది పిచ్చి. ఇప్పుడు కల్పించిన వారు నానికి అట్లా ఫోన్లు
ఓ మస్తు కనిపిస్తుంది.
పేర్లు చెప్తావు నువ్వు ఆమెకు?
ఈ నంబరు పేర్లు చెప్తా.
నంబర్ కాదు, పేరు చెప్తా. ఏం పేరు?
బాలకిషన్.
నువ్వు అలా దేవులాడి చేస్తావారా?
గీడెందుకుంటుంది బాలకృష్ణ? నేను గీడ ఉంటుంది.
నాది మరేస్తుంది
ఆమెకు తెలుసా? అప్పుడప్పుడు చేపిస్తావు నీకు?
చేసిస్తుంది, ఎన్నో మాట చేసిచ్చి.
నా ఏమే ఆగు మనకు మళ్ళీ తెప్పించింది అవి.
అమ్మే నాకు వచ్చకాయలు అవి.
మంచి కొట్టు, తప్పు కొట్టకు, మళ్ళీ అయితే వేటలు పోతుంది.
నేను ఎన్నిసార్లు వేసేది.
బాలకృష్ణ పేరా?
కిందికి షాప్లోకి ఎవరో వచ్చారంటే పోయింది జాకెట్లకు దేనికో. ఇది పొయ్యి మీద పెట్టిపోయింది. నేను ఖరాబ్ అయిందేమో అనుకున్నాను, నేను మర్చిపోయినా. ఇప్పటిదాకా బయటనే కూర్చున్నా, ఒక 15-20 నిమిషాలు బయటనే కూర్చున్నా. మళ్ళీ ఖరాబ్ అయిందేమో అని భయ సర్ర సర్ర వచ్చినా కానీ మంచిగానే ఉంది, ఖరాబ్ కాలే. ఇలా మొక్కజొన్న కొంచెం అది మిక్సీ పట్టి ముక్కలు ముక్కలు చేసి వేసింది. కొంచెం ఇట్లుంటే బాగుంటుంది టేస్ట్ అవుతుంది అసలు లెక్కకు. ఇప్పుడు కరెక్ట్ అంబలి. చిన్నప్పుడు ఇట్లే తాగిన, అదే అలవాటు నాకు, అదే నచ్చింది, అందుకే అట్లా చేసిన.
ఇంట్లో అయితే మరి అది ఏదైనా చూస్తుంది, ఇప్పుడు బయట కాబట్టి కొంచెం టెన్షన్ ఇక మనం. శ్రద్ధ ఏమో బొమ్మలు కట్ చేస్తా ఉంది. ఆమె తింటుంది, ఆమెకు అబ్బో ఇష్టం ఇష్టం అంటారు.
రాత్రి తింటాయి.
ఒక పూటకు తింటుంది ఆమె. వీడేమో పప్పుచారోడు, మా శ్రద్ధనేమో నాన్ వెజ్, వీడేమో పప్పుచారోడు అవుతాడు. ఇక అంబలైతే అయింది, పలుకులు వేసిన మంచిగా అయింది. మా అత్తమ్మ కూడా కొంచెం పోసి ఇచ్చింది బావ, అది కదా వీడును. మా అత్తమ్మ పోసి కూర్చోబెట్టి తీసుకుని పోయింది. ఆమె కూడా ఇష్టం. అప్పుడు వాళ్ళు అందరూ అది అయ్యారు కాబట్టి అదే ఇష్టం అనమాట. ఇప్పుడు వాళ్ళకి జర నచ్చుతుంది కానీ నువ్వేనా?
నాకు నచ్చదు.
నాకా పోయి ఓ చిన్న చెంచా ఇస్తే ఆ గంట సేపు తాగుతాను, మొత్తం ఒకటేసారి వస్తుంది. చాలు ఏం
మీరు బయట తింటారు, నేను కూడా తింటాను మీతో అన్నం.
ఇది నాకు
అస్సలు వాసన వస్తుంది, అంబలి వాసన ఇప్పుడు.
పులుపు ఇలా ఇలా ఎండబెట్టినాయి కదా,
ఇత్తులే చుట్టాను మరి. ఆహా,
పులుపు పులుపు ఎక్కింది,
మామూలు ఏం చేస్తున్నారు?
కత్త మడిచింది కదా పెరిగానా?
చాలు చాలు
చాలా నాకు చాలా నాకు
పోసుకో. తోడుకుంచు ఇక.
ఇల్లు ఎత్తనే వేసిన తోడవుతుంది.
ఓకే అట్లయితే పెట్టేసి
ఇల్లు తోడు పోయాలి అంతే. పోసేస్తా మళ్ళీ మర్చిపోతా, పొద్దున్నే వేయాలి.
ఎక్కువ టైంలో తాగితే తక్కువ తినొచ్చు. బయట వస్తుందామా?
బయట కూర్చున్నాము ఇట్లా అంటే మంచిగా ఉంటుంది, మిక్స్ అవుతుంది.
Right, okay. 1 2 3 4 5 6 7 8 9 10. నీది అనుకుంటున్నావా?
నీకు కూడా అంటానే, అయ్యో నీకు కూడా అంట.
ఓహో,
ఈ గడ్డలు గడ్డలు వస్తాయి, మంచి మిక్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది ఇట్లా కలుపుకొని తింటే.
ఓకే ఓకే.
గారెలు ఒక దాంట్లో పెట్టుకొస్తా చెరుకుని. ఇదైతే మన ఏంటి నెగ్గిలు పెట్టుకోవచ్చు.
రెండు నాకు రెండు నీకు, అంటే నీకు ఎన్నైనా వేసుకో నాకు రెండు ఐదు అంతే.
ఎందుకు
అందులో దాచిపెట్టింది
ఒక నాలుగు వేస్తుంది అంతే,
నాకు రెండు ఇక.
నేను నాలుగు తింటా.
ఓ షిట్,
చాలు.
అరే ఫ్యాన్ వేసుకోమని రావని కావాలని వచ్చింది అది. అన్ని తింటుందని.
అప్పుడే తిన్నది, చేస్తున్నాగా చేస్తున్నాగా తిన్నది మళ్ళీ.
రెండు తెచ్చినామండి.
రెండు ఇది మా రెండు ఎందుకు ఇచ్చినా మరి ఒకటి ఎకరం పో ఇప్పుడు. అరే తిన్నాక వచ్చినాక ఇస్తుంది పోరా, నాకుతున్నావు దాన్ని పట్టుకొచ్చి.
తింది చాలు, మేమైతే తింటున్నాం ఇక. మమ్మీ మమ్మీ
Night dinner నువ్వు చెంచా చేసుకోలే,
మంచిగా ఉంది టేస్ట్ మాత్రం. తెచ్చుకున్నాం పనుకి మంచిగా వస్తుంది.
దోమలు వస్తున్నాయి.
పుల్ల పుల్ల
పుల్ల పెరుగు బాగా పుల్ల ఉన్నది.
కాదు, ఈరోజు పులవే తినాలి. అసలు ఇప్పుడు పెరుగు వేసుకోకుండా మంచిగా ఉంటుంది. అంటే పులుపు పెడితే పెరుగు ఇది అయ్యేసరికి పుల్ల పుల్ల.
ఎత్తులు లేవు, పెద్ద ఎత్తులు ఉండేవి ఉన్నాయి ఎత్తులు.
నేను మిక్స్ పట్టేసిన మరి ఇది
అదే మిక్సీ చేసేది అనుకున్నా.
ఏ రోజు తినలే, ఏదైనా బయట కోసం తింటున్నాం మమ్మీ.
మంచిగా ఉంది బయట ప్రశాంతంగా.
దోమలు కూడా కరుస్తలేము మళ్ళీ మంచిగా ఉంది.
అవును, దోమలు ఏంది
తక్కువ ఉన్నాయి, ఏం కాదు. ఇక్కడ ఇల్లు కడుతురు, కొత్త పెద్ద లైట్ వేసిర్రు ఒకటి. అదేమో లైట్ అంటారు దాన్ని,
ఎల్ఈడి బల్బా?
పెద్దది టంబాలకి వేసి లైట్, అది ముఖానికి కొడుతుంది ఇట్లా నీకు ఇది అదే.
<laughs>
అందుకే నేను అడ్డమున్నా.
దీంట్లో మిరపకాయ కోసేసి ఉల్లిగడ్డ కోసేస్తే బాగుంటుంది. ఇంకా
మిరపకాయ అయితే మంచిగా ఉంటుంది, మిరపకాయ ఉల్లిగడ్డ.
లేవు,
మిరపకాయలు లేవా? మిరపకాయలు లేవు, చెట్టు గిట్టు ఏం లేదా,
లేకనే కలపడం ఇలా కొంచెం మళ్ళా
ఇంకా కొంచెం వేసింది.
కొన్నేమో ఆడ తెంపుకొచ్చిన.
కానీ అమ్మలకి పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ ఉంటే మస్తు ఉంటుంది అమ్మలకి కాంబినేషన్. అదే సద్దన్నం అంటారు కదా, అందుకున్నట్టు
సద్దన్నం ఒకసారి చేయాలి.
ఒకసారి చేసుకున్నాం సద్దన్నం.
చేయన్నా
చేయి మళ్ళా
చేసుకున్నాము మనం, ఎప్పుడు చేసుకున్నాం
ఒకసారి చేసాం అనుకుంటా, చేసినావు. నైటు పెరుగు గిరుగు కలిపి పెట్టలేదు ఒకసారి పెడితే నేను తిన్నట్టు గుర్తు నాకైతే,
అవునా?
నువ్వు మర్చిపోయినా.
అంటే పోటీ చేసినప్పుడు పెరుగన్నము తొక్కు అవి మిరపకాయ పోటీ కోసం చేసినాము.
పోటీ కోసం కావచ్చు.
మరి అప్పుడే కలిపిన సద్దన్నం అంటే నైట్ అన్నం ఉంటే కలిపి.
ఆహా, అప్పుడే కలిపినావు కావచ్చు, కానీ మొత్తం మీద తిన్నట్టు గుర్తు, అందుకే అంటున్నా. ఇది మా నైట్ డిన్నరు ఇవాళ. ఎక్కువ శాతం అన్నమే తింటాం అనుకో, ఇక అప్పుడప్పుడు ఏదన్నా ఉంటే ఇట్లే
ఎచ్చగా కడుపులోకి తెలుసా, ఎచ్చగా పోతుంది. అసలు ఆ టేస్ట్కు మనం అప్పుడే కలుపుకున్న పెరుగు టేస్ట్ డిఫరెన్స్ తెలియాలి. తెలిస్తే మనకు సద్దన్నంకును అప్పుడే కలుపుకున్న పెరుగన్నంకు డిఫరెంట్ టేస్ట్ తెలుస్తుంది ఎప్పుడైనా కలిపి పెట్టుకుంటే.
కలుపు మరి
కలపాలి. నైట్ అన్నంలో ఉప్పు వేసి ఇట్లా కలిపి పెరుగు వేసి పెడతారు. తెల్లారి మిరపకాయన్నా లేదంటే అదే
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ కలుపుకొని తింటారు. చూడాలి మనం.
మంచిగా ఉంటుంది, చెయ్యి బస్సుంటే తినాలి. అన్నీ
ఇవైతే సాఫ్ట్ మస్తు అయినాయి, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది నాకు. అదే
మొత్తం మక్కలు ఇవి, ఇలా పిండి గిండి ఏం కలపలే.
ఎప్పుడైనా కల్తీ ఎద్దును, ఎప్పుడైనా జరంతనన్నా పిండి కల్తీ ఎద్దును
ఎప్పుడైనా చేసింది ఇవాళ ఒకసారి.
అంటే అట్లని కాదు కానీ లేత కంకులు తెస్తే ఏంటంటే కొంచెం లిక్విడ్ అవుతుంది. అప్ప ఏనికి రాదని చెప్పి కొంచెం గోధుమ పిండి లేదంటే మైదం పిండి, శనగపిండ ఇట్లా వేసేయాలి. ఇది అయితే మొత్తం ఏం లేదు, కొంచెం ముదిరినాయి ఇవి, అందుకే ఏం లేదు.
అయిపోయిందా?
నేను డైరెక్ట్ అవుతున్నా, నువ్వు తొందర వద్దని.
అట్లా తాగితే జల్ది నడుస్తుంది, మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది ఇంకింత. మళ్ళీ
లేదు ఆయన ఉన్నంత పోసుకుంటాం ఇప్పుడే.
లేకపోయినా కానీ ఇంకింత తినాలనిపిస్తుంది, మళ్ళీ తినాలనిపిస్తుంది మళ్ళీ. ఓకే,
కడుపు టైట్ అయింది బాబా. అలాగే
తక్కువ తినాలంటే మెల్లగా తినాలి, మెల్లగా తింటే తక్కువ తినొచ్చు.
ఇది ఈరోజు వీడియో అన్నమాట. మేము నైట్ రోజు ఒక్క ఏంటంటే బయట కూర్చొని ఈరోజు కొత్తగానే ఇదే తిని ఇంట్లో తింటాం అంతే.
నైట్ వీడియో చేయాలి.
రోజు చేసే పని అయితే సేమ్ టు సేమ్. కానీ నేను ఒక్కసారి మధ్యలో మిషన్ కుట్టడానికి పోతా, ఈరోజు పోలే. కరెంటే వంట అయినాక మా చిన్నోనికి తినబెట్టినాక పోతా, లేదంటే మేము తిన్నాక 8, 8:30 లోపు తిన్నాం అనుకో, పోయి ఒక గంట సేపు దాకా మిషన్ కుట్టొస్తా. కానీ ఈరోజు పోవద్దు అనుకుంటున్నా, నాకు చేతన అయితే లేదు ఈరోజు పోవద్దు అనుకుంటా. ఎందుకంటే మిషన్ కుట్టినా మధ్యాహ్నం పూట, సాయంత్రం వీడియోలు అయినాయి అన్ని ఆ పని పోయినా సరే కొంచెం అలసిపోయినట్టయినా కాబట్టి ఇప్పుడు పోను.
వీక్ అయింది.
లేదంటే ఇప్పుడు 8, 8:30, 9కి పోయినా సరే 9కి పోతే 11, 10:30, 11 లోపు ఒక బ్లౌజ్ కుడతా నేను, కుట్టేసి వస్తా. అర్జెంట్ ఉంటే ఉన్నాయి కానీ అర్జెంట్ లేవు కాబట్టి కొంచెం రిలాక్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది మా నైట్ డిన్నర్, Nightvlog. ఎట్లా అనిపిస్తే కామెంట్ చేయరు. ఇప్పుడు చారా ఇది ఒకదారి వద్దంటున్నాను, మరగట్టు ఏ అడుగుతున్నా.
సరే పెడితే పెట్టు.
ఫస్ట్ అంటే చారీలు తీసేసా ఫస్ట్,
ఏంద్రా?
అప్పియలేసేద్దాం.
నేను ఇస్తుంది.
ఇచ్చిన నాకు.
నైట్ తినాక ఏంటంటే ఇక కర్రీలు ఉంటే గరం వేసి పెడతాం, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఖరాబ్ అవుతున్నాయి. ఇక అన్నం గుట్టున్నా ఒక దాంట్లో కూర్చేసి నైటే బోర్లన్నీ ఊడ్చి అలా పెడతాం సింకుల. నేనైతే ఇప్పుడు కొంచెం మళ్ళీ రైస్ కూడా తిన్నా, వీడియో ఆఫ్ చేసినా కదా. అప్పుడు ఏంటంటే అది తాగినాక మా చిన్న అన్నం తినబెట్టిన, వాడికి కొంచెం ఇచ్చి పెట్టాడు. అలా ఒక 5-6 ఏంటి సొరకాయ ముక్కలు, గింత అన్నానికి ఒక 5-6 సొరకాయల ముక్కలు వేసుకుని తిన్నా నేను. ఇక కొంచెం అప్పుడు జర్ర ఆకలి జర సర్దమలిగింది నాకైతే, బాగా అయితే తినలేదు, ఓన్లీ అది తాగి అవి తిన్నారు గ్యారలే. నేనేమో గ్యారెలు ఒక రెండు తిని అది తిన్నా. ఇక మా ఇంట్లో ఏంటంటే తిన్నాక ఈ ప్రాసెస్ ఉంటుంది చూపిద్దామని చెప్పి మళ్ళీ కెమెరా ఆన్ చేసిన అనమాట.